యేసయ్య తండ్రి స్తోత్రమయ, మహాపరిశుద్ధుడైన దేవా మీ వందనాలు. ఈ సమయంలో ప్రభా మీ సన్నిధానంకి వచ్చాం. అనేక మంది ఈ దినము చూడాలని ఆశపడ్డారు, ఈ దినము చూడలేదు నైనా. అయ్యా మమ్మల్ని అయితే నీ కృపను బట్టి ప్రేమను బట్టి ఇంకను బ్రతికించి ప్రభా నీ సన్నిధానమందు చేరి వచ్చి ప్రభా నీ వాక్యాన్ని మేము ధ్యానం చేసుకున్నట్టుకు మాకు ఇచ్చిన నీ కృపను బట్టి మీకు వందనాలు. ప్రభా మాతో మాట్లాడమని, వినే చెవిని గ్రహించే హృదయాన్ని మాకు ఇవ్వమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఏమండి, మనల్ని ప్రేమించేటువంటి వారి కోసం మనం ఏదైనా మనము చేస్తూ ఉంటాం కదా. వారు అడిగితే ఏదైనా ఇవ్వటానికి సాహసిస్తాం. అది ఎంత పెద్ద ఖరీదైనా లేకపోతే అది చేత కాకపోయినా ఖచ్చితంగా దాన్ని ఇవ్వటానికి మనం ఇష్టపడతాం. ఇష్టపడిన వారికి ఏదైనా మనం ఇస్తాం. ఇష్టం లేని వారికి ఇవ్వటానికి చాలా కష్టపడతాం. ఎవరన్నా రికమెండేషన్ చేసి ఇవ్వు పోతే పోనీలే అని అన్నా కూడా ఇవ్వటానికి ఏమాత్రం కూడా మనం ఇష్టపడం. ఎందుకంటే వారంటే మనకి ఇష్టం లేదు కాబట్టి. ఇష్టపడితే ఎంత పెద్ద కష్టమైనా అది చేత కాకపోయినా అది సాధించి వారికి ఇవ్వాలని ఇష్టపడతాం. అవునండి, దేవుడు కూడా అంతే. దేవుడు మనల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారు. అందుకనే దేవుడు లోకంని ఎంతో ప్రేమించి ఉంది. మనల్ని ఎంతగానో ప్రేమించి తన ప్రాణం ఇవ్వటానికి కూడా ఆయన ఎంత మాత్రం కూడా వెనకంజ వేయలేదు అన్న విషయము మనకందరికీ తెలిసిన విషయమే. మనం ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుంటే, దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అంటాడు. దేవుని ప్రేమించేటువంటి వారికి, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు, మనము దేవుణ్ణి ప్రేమించాలి. ఎప్పుడైతే ఒకరినొకరు ప్రేమించుకుంటామో అప్పుడే ఒకరికొకరు త్యాగం చేసుకుంటారు, అంతే కదండి. దేవుడు మనల్ని ప్రేమించి మన కోసం తన ప్రాణమనే ఇవ్వటానికి వెనక్కి తీయలేదు, ప్రాణం ఇచ్చారు. మరి మనము కూడా ఆ విధంగా ప్రేమించినట్లయితే, ఆయనకు సన్నిహితంగా ఉన్నట్లయితే మనకు సమస్తమును ఇవ్వటానికి ఏమాత్రము కూడా వెనకంజ వేయనాయన. అసలు ప్రేమించటం అంటే ఎలా, ఎలా ప్రేమించాలి అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే రండి మనము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేను వచనాన్ని మనం ఒకసారి చదువుకున్నట్లయితే, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు అంటున్నారు. అవునండి, ఆజ్ఞలను గైకొనడమే ఆయన ప్రేమించటం. ఆయన ఏదైతే ఆజ్ఞ ఇచ్చారో, ఏదైతే చేయమంటున్నారో, ఏదైతే చేయొద్దంటున్నారో, ఏదైతే ఆజ్ఞాపించి మనల్ని ఏదైతే చేయమంటారో దాన్ని చేయటమే, దాన్ని చేయటమే మనం ఆయన్ని ప్రేమించటం. ప్రేమించటంలో దేవుడు కొన్ని సూచనలు పెట్టారు. అవును, ఆయన ఆజ్ఞ ఇచ్చాడు, నువ్వు పాపం జోలికి వెళ్ళొద్దు, లోకం జోలికి వెళ్ళొద్దు, నువ్వు నాతోనే ఉండు అని దేవుడు మాట్లాడినప్పుడు మనం ఆయనతో నడిస్తే, మనం ఆయనతో ఉంటే, ఆయనతో సహవాసం చేస్తే ఆయన ఆజ్ఞలు మనం గైకొన్నట్లే కదా. అవునండి, ఆజ్ఞాతిక్రమమే పాపం కదా. కాబట్టి పాపం చేయొద్దు అని దేవుడు అంటారు అంతే. ఆయన మనల్ని ప్రేమించి త్యాగం చేసినప్పుడు మనము ఆయన ప్రేమించాలి కదా. హల్లెలూయా. మనం ఎంత మటుకు మనం ప్రేమిస్తున్నాం? ఆయన ఆజ్ఞలు మనం గైకుంటున్నామా? రెండు ఒకసారి మనం అక్కడే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చూస్తున్నట్లయితే, నా ఆజ్ఞలు అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించువాడు. ఎవరు నన్ను ప్రేమించేది అని అంటే నా ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో, ఎవరైతే తీసుకుంటారో, ఎవరైతే అంగీకరిస్తారో వారే నన్ను ప్రేమించిన వారు అంటారు. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొన్నవాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పెను. దేవుడు తను తాను మనకి కనపరుచుకు తను తాను మనకి ప్రత్యక్షమై తను తాను ఏ విధంగా కనపరుచుకుంటారు అంటే, తెలియచేసుకుంటారంటే మనకు సహాయం చేయటం ద్వారా, మనం అడిగింది ఇవ్వటం ద్వారా, మన దగ్గర నివాసం చేయటం ద్వారా ఏం చేస్తారంటే తను తాను కనపరుచుకొని మనకు అడిగిన వల్ల ఇస్తాడు. ప్రభువా నాకు అది దయచే, ఇది దయచే అని అడుగుతాం మనం. కానీ చాలా విషయాల్లో మనం నెరవేర్చబడవు, అవి జవాబు రావు. ఎందుకనంటే మనము ఆయన్ని ప్రేమించట్లేదు కనుక. మన బిడ్డలు మనల్ని ప్రేమిస్తున్నారు, మనము వారిని ప్రేమిస్తాం కనుక వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు వాళ్ళ ఇష్ట ప్రకారం చేయటానికి మనం ఇష్టపడతాం కదా. కాబట్టి ఆయన వన్ సైడ్లో ఉండకూడదు కదా, టూ సైడ్స్లో ఉండాలి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మనం కూడా ఆయన్ని ప్రేమించాలి. ఎప్పుడైతే మనము కూడా ఆయన ప్రేమిస్తామో అప్పుడు ఆయన తను తాను కను నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అనే విషయాన్ని తను తాను కనపరుచుకొని మనం ఏది అడిగినా కూడా అది ఇవ్వటానికి ఆయన ముందుకు వస్తారు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నారు, నన్ను ప్రేమించేవాడు నా తండ్రిని కూడా ప్రేమిస్తున్నాడు, ఇప్పుడు మేము మీకు కనపరుచుకుంటాం అని అంటున్నారు. మనం ఇక్కడ ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే ఇరవై మూడవ వచనాన్ని చదువుతున్నా. యేసు ఒకడు నిన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము అని అంటున్నాడు. అవునండి, దేవుణ్ణి మనం ప్రేమించటం అంటే ఏంటి అంటే, దేవుణ్ణి మనం ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను గైకొంటాం, ఆయన మాటను గైకొంటాం. ఆయన మాట గైకొనాలంటే ఆయన మాట మనం ఎలా వినగలం? ఆయన మాట మనం వినాలి అని అంటే వాక్యం చదవాలి, బైబిల్ చదవాలి. ఈరోజు ఉదయం లేచి బైబిల్ చదివావా నువ్వు? ఈరోజు దేవుడు ఏం మాట్లాడారు? ఈరోజు బైబిల్ చదవటం అంటే దేవుని మాటలు కదా, వాక్యము దేవుడై ఉండెను కదా. వాక్యము దేవుడు కనుక వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే చదువుతావో దేవుడు నీతో మాట్లాడతాడు. ఇలా ఉండు, అలా ఉండు, అలా వద్దు, ఇలా వద్దు అని మాట్లాడతారు. కాబట్టి ఆ మాటలను మనం స్వీకరించినట్లయితే, ఆ మాటలు మనము గైకొన్నట్లయితే దేవుణ్ణి మనం ప్రేమించినటువంటి వారంగా మనం ఉంటాం. ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో అప్పుడు దేవుడు ఏమడిగినా కూడా సమస్తమును సమకూర్చి జరుగును అని అంటాడు. సమస్తమును సమకూర్చి దేవుడు మేలు చేసేటువంటి వారిగా ఆయన ఉన్నారు. అవునండి, ఇక్కడ మనం ఇరవై మూడవ వచనం చూస్తే వారు మన యొద్దకు వచ్చి నివాసము చేస్తారు. నివాసం చేయటం అంటే మనకు తోడుగా ఉంటారు కదా, మనతో నడుస్తాం. మనం ఎక్కడ పోయినా మనతో నడుస్తాం, మనం ఎక్కడ కూర్చున్నా ఎక్కడ లేచినా మనకు తోడుగా మనకు మన దగ్గరే ఉండి నివాసం చేస్తాను అంటున్నాడు. ఎంత మంచి మాట కదా, ఎంత మంచి మన స్నేహితులు మనతోనే ఉంటే ఎంత బాగుండు, మనం ప్రేమించే వాళ్ళు మనతో ఉంటే ఎంత బాగుండు అనుకుంటుంటాం కదా. ఒక్క నిమిషం కూడా వాళ్ళు వదిలిపెట్టడం మనకి ఇష్టం ఉండదు. కాబట్టి రాత్రి పగలు వారితోనే ఉండాలి అని ఇష్టపడతాం. ప్రేమించేటువంటి వారు దగ్గర ఉండాలని నువ్వెట్లా ఇష్టపడుతున్నావో దేవుడు కూడా అదే ఆశపడుతున్నారు. దేవుడు కూడా మనతోనే ఉండాలని ఇష్టపడుతున్నావు. మరి నువ్వు ఎంత మటుకు దేవునితో ఉండాలని నువ్వు ఇష్టపడుతున్నావు? దేవుని కోసం ఎంత సమయమును నువ్వు వెచ్చిస్తున్నావు? దేవుని కోసం దేవునితో ఉండటం అంటే ఏంటి? ఎక్కువ సమయాన్ని ప్రార్థనలు గడపటం, ఎక్కువ సమయాన్ని వాక్యం చదువుకోవటం, ఆ విధంగా చేయటం ద్వారా ఆయనతో నివాసం, ఆయనతో మనం ఉంటాం కదా. కాబట్టి ఇద్దరు కలిసి, దేవుడు మనము ఇద్దరము కలిసి సహవాసంగా ఇద్దరు కలిసి నడవటం, ఇద్దరం కలిసి ఉండటం, ఎక్కడైనా కానీ ఇద్దరము కలిసి ఉంటే దేవుడు నువ్వు ఏమడిగినా కూడా మనకి ఇస్తాను అని అంటున్నాడు. ఏది కూడా నేను నీకు కొరత చేయను అని చెప్తున్నాడు. ఆయన్ని ప్రేమించేటువంటి వారికి సమస్తమును సమకూడి జరుగును అని దేవుడు మాట్లాడుతున్నారు. మరి ఆయనతో నువ్వు ఉండటానికి ఇష్టపడుతున్నావా? ఆయన నీతో ఉండటానికి, ఆయన మనతో నివాసం చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. హల్లెలూయా. మరి ఇస్సాకు ఒకసారి తన యొక్క ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు అతను ఏం చేస్తాడంటే గెరారు ప్రాంతానికి వెళ్తాడు. గెరారు ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు అన్య దేశంలో ఇస్సాకును ఎంతగా ఆశీర్వదించారంటే, నువ్వు ఇక్కడ ఒక పరదేశిగా నువ్వు ఉండు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నువ్వు ఎక్కడ పరదేశానికి వెళ్ళినా, ఈ దేశంలో ఉన్నా, నీ ఇంటిలో ఉన్నా, లేకపోతే ఇంకొక చోటు ఉన్నా, ప్రతి చోట కూడా దేవుడు నీకు సమస్తమును సమకూర్చి జరిగిస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు అనేక మంది పిల్లలండి తల్లిదండ్రులు వదిలిపెట్టి చదువుకోవటానికి ఫారిన్ కంట్రీస్కి వెళ్తూ ఉన్నారు. నా బిడ్డలు ఎలా ఉన్నారో ఎలా ఉన్నారో అని చాలా దిగులు పడుతూ ఉంటారు కదా తల్లిదండ్రులు. చాలామంది వాళ్ళ క్షేమ సమాచారాలు ఉదయ సాయంకాలంలో మాట్లాడుతూ ఉంటారు. ఒక్కరోజు ఫోన్ చేయకపోతే ఎంత కంగారు కంగారుగా ఉంటుంది కదా. దేవుడు అంటున్నాడు, ఎక్కడ పోయినా కూడా నేను వారికి అందరికీ సమకూర్చి నేను జరిగిస్తాను, వాళ్ళకి మేలు చేస్తాను అంటున్నాడు. ఇస్సాకు కూడా అంతే, అన్ని ప్రాంతాలకు వెళ్ళిపోయాడు. గెరారు ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒకసారి రండి చూద్దానండి. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుతున్నా. ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను అంటున్నాడు. అవునండి, ఆ గెరారు ప్రాంతంలో దేవుడు ఇస్సాకును ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఒక మాట చెప్తున్నా, నేను ఆశీర్వదిస్తాను. దేవుడు మాట ఇచ్చి మాట నెరవేర్చేటువంటి వారిగా ఉన్నారు. కాబట్టి నీకు కూడా దేవుడు ఇప్పుడు వాగ్దానం చేస్తున్నారు. నువ్వు ఎక్కడ పోయి చదువుకున్నా, నీ బిడ్డలు ఎక్కడ పోయి చదువుకున్నా, లేకపోతే నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ, అన్య ప్రాంతంలో ఉన్నప్పటికీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు మాటిస్తున్నారు. ఈ సంవత్సరంలో దేవుడు అద్భుతకరమైన రీతిలో సమృద్ధి సమృద్ధి నీకు ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అవునండి, ఆ సమృద్ధి నీకు కావాలినా, ఆ ఆశీర్వాదం నీకు కావాలినా, అయితే దేవుణ్ణి ప్రేమించడం మనం నేర్చుకోవాలి. దేవుడు మనతో నివాసం ఉండాలి అని దేవుడు ఇష్టపడుతున్నాడు. మనము కూడా దేవునితో నివాసం చేయాలి, దేవునితో ఎక్కువ సమయాన్ని నేను గడపాలి, దేవునితో సహవాసం చేయాలనే విషయాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నారు ఇక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. ఇస్సాకును దేవుడు చెప్తాడు, నీ అన్య ప్రాంతంలో కానీ నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. రండి చూద్దాం. అక్కడ పన్నెండవ వచనాన్ని చూసినట్లయితే, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందేను అన్నాడు. నూరంతల ఫలము, థర్టీ పర్సెంట్ కాదు, సిక్స్టీ పర్సెంట్ కాదు, నూరంతలుగా హండ్రెడ్ పర్సెంట్ ఫలాన్ని తీసుకున్నట్లుగా దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు. అవునండి, నీ జీవితంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫలము పొందాలి అని అంటే ఆయనను ప్రేమించటం మనం నేర్చుకోవాలి, ఆయన వాక్యమును ధ్యానం చేయటం మనం నేర్చుకోవాలి, ఆయనతో నివాసం చేయటం, ఎక్కువ సమయాన్ని యేసయ్య దగ్గర మనం ఉండటం నేర్చుకోవాలి. అవునండి, ఆ విధంగా ఇప్పుడు ఎంత సమయం గడిచిపోయింది కదా, మరి ఈ సంవత్సరంలోనైనా దేవునితో గడపటం నేర్చుకున్నావా? దేవునితో నివాసం చేయటం నేర్చుకున్నావా? ఆయన నీతో ఉంటున్నాడు, నీతో ఉంటున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడటం, నువ్వు ఆయనతో మాట్లాడటం, ఆయన నీతో మాట్లాడటం, అది ఒక అనుభవంగా మనం తీసుకుందామా? ఆ విధంగా తీసుకున్నట్లయితే ఏ కొరత నీకు చేయను. ఇస్సాకుకి ఏ విధంగా సహాయం చేశారో నూరంతల ఫలము, అన్య దేశంలో నూరంతల ఫలాన్ని ఇవ్వటం అది సామాన్య విషయం కాదు. కాబట్టి దేవునికి సమస్తము సాధ్యమే, ఏదైనా చేయగలరు. కాబట్టి చేస్తాను అన్నాడు, ఇస్సాకుకి చేశాడు. అవునండి, యోసేపుకు కూడా అంతే కదా. యోసేపు అమ్మబడినప్పుడు దేవుడు అన్య ప్రాంతంలో తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు లేరు, ఎవ్వరు లేరు. అయినప్పటికీ ఆ ప్రాంతంలో దేవుడు ఐగుప్తు దేశంలో యోసేపుని ఎంత ఘనపరిచారు కదా. అవునండి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు నిన్ను ఘనపరిచేటువంటి వారిగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. రండి చూద్దారండి, యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూసినట్లయితే యెహోషువ ఆ దేవుణ్ణి ఎంతగా ప్రేమించాడంటే, మీరు ఎవరినైనా సేవించండి, నేను మాత్రం నేను నా ఇంటి వారును యెహోవాను సేవించేదము అని గట్టి తీర్మానం చేసుకున్నాడండి. ఈ దినమున నీ తీర్మానం ఏంటి? ఈ దినమున నువ్వు కూడా యెహోషువ చేసుకున్నట్టుగా గట్టి తీర్మానం చేసుకున్నట్లయితే ఇస్సాకులాగా ఎక్కడ పోయినా కూడా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని దేవునితో సహవాసం చేసినట్లుగా, యోసేపు ఏ విధంగా ఎంత శ్రమ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా దేవుణ్ణి వదలకుండా దేవునితో నడుస్తూ దేవుని మాటలను ధ్యానం చేస్తూ యోసేపు ఏ విధంగా సాక్షిగా ఐగుప్తు దేశంలో ఉన్నాడో ఆ విధంగా నువ్వు ఎక్కడున్నా దేవునికి సాక్షిగా ఉండి ఆయన మాటలు గైకొంటూ ఆయనను నువ్వు ప్రేమించినట్లయితే ప్రేమించినట్లయితే ఏం చేస్తానంటున్నాడంటే, రెండు యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని చదువుతున్నా. యెహోవా యెహోషువకు తోడై ఉండెను కనుక అతని కీర్తి దేశమందంతటను వ్యాపించెను. అతని కీర్తి దేశమంతా వ్యాపించింది. ఎందుకంటే యెహోషువ దేవుని చేతిలో ఉన్నాడు కనుక, దేవుడు చెప్పినట్లు చేస్తున్నాడు కనుక యెహోషువ యొక్క కీర్తి, యెహోషువ యొక్క ఘనత, యెహోషువ చేసినటువంటి పనులు దేశమంతా తెలిసిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. నీ సాక్ష్యము కూడా ఈ విధంగా నీ చుట్టుపక్కల ప్రాంతాల్లో, నీ చుట్టుపక్కల గ్రామాల్లో అంతా కూడా నీ యొక్క కీర్తి, నీ యొక్క సాక్ష్యము ప్రబలాలి అని అంటే ఖచ్చితంగా దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తిగా ఉండాలి. నీకు సమస్తము అందరిలో నువ్వు గనపరచబడ, అందరిలో నువ్వు అభివృద్ధి నీకు కావాలి అని అంటే ఖచ్చితంగా మనము దేవుణ్ణి ప్రేమించేటువంటి వారంగా మనం ఉండాలి అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నీకు సమృద్ధి ఇవ్వాలని దేవుడు ఇష్టపడితే దాన్ని తీసుకోవటానికి ఏం కష్టం అండి మనకు కదా. ఒక్క కండిషన్, ఆయన్ని ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలను మనం పాటించాలి, ఆయన మాటను మనం గైకొనాలి. ఆ విధంగా చేసినట్లయితే సమృద్ధి నీకు ఇస్తా. ఎట్లాంటి కరువు దేశంలో కానీ ఇస్సాకు కరువు వచ్చింది కానీ అక్కడ సమృద్ధినిచ్చాడు. యోసేపు ఏమి తెలియనటువంటి ప్రాంతానికి వెళ్ళాడు, అయినా అక్కడ దేవుడు సమృద్ధినిచ్చి బహుగా యోసేపును హెచ్చించినట్టుగా మనం చూస్తాం. యెహోషువ కూడా అంతే, దేవుని ప్రేమించేటువంటి వారిగా ఉన్నాడు. మీరు ఏమైనా చేసుకోండి, నేను మాత్రం నేను దేవుణ్ణి సేవిస్తాను. ఒక తీర్మానం అంటూ మనం చేసుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించేటువంటి వారిగా ఉన్నారు. నువ్వు ఏం అడిగినా, బిడ్డలు అడిగితే మనం ఇవ్వకుండా ఏ విధంగా ఉండలేమో, అలాగే నువ్వు అడిగింది ఆయన ఇవ్వకుండా ఉండలేడు. ఖచ్చితంగా దాన్ని ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి సమృద్ధి నీకు కావాలి అంటే ఆయన్ని ప్రేమించేటువంటి బిడ్డలుగా, ఆయనతో సహవాసం చేసేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి అన్న విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూస్తే, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. మనము ధనవంతులు కావటం ఆయనకి ఇష్టం. మనం ఈ లోకంలో దరిద్రులుగా ఉండటం ఆయనకి ఇష్టం లేదండి. ఆయనకి ఇష్టం, ఎందుకంటే ఆయన ధనవంతుడు. ఆయన ధనవంతుడు కనుక నా బిడ్డలు కూడా ధనవంతులుగా. రాజు బిడ్డ రాజే కదండి, రాజే కదా. కాబట్టి రాజు బిడ్డ పేదవాడు కాలేడు కదా, పేదవాడు అని అనుకోలేం కదా. కాబట్టి రాజు బిడ్డ రాజే. కాబట్టి మన రాజు అయినటువంటి యేసయ్య ధనవంతుడు, ఆయన ధనవంతుడు. ఆయన ధనాన్ని, ఆయన ఆస్తిని, ఆయన దగ్గర ఉన్నటువంటి సమస్తమైన కీర్తి ఘనత అంతా కూడా నీకు నాకు ఇవ్వాలని ఆయన ఇష్టపడతాడు. తన బిడ్డలకి ఇవ్వాలని ఇష్టపడుతుంది. నువ్వు ఆయన బిడ్డగా మారావా? ప్రభువా యేసయ్య నేను పాపి, నన్ను క్షమించు అని అడిగావా?
నీ యేసయ్య రక్తంలో నీ పాపాలు కడుక్కున్నావా? కడుక్కున్న తర్వాత ఆయన్ని ఎంత మటుకు నువ్వు ప్రేమిస్తున్నావు? నీ బిడ్డలు నిన్ను ప్రేమించకపోతే నువ్వు ఎంత బాధపడతావు కదా, ఎంత దుఃఖపడతావు కదా. నీ బిడ్డలు దూరంగా ఉంటే నువ్వు ఎంత వేదన పడతావు కదా, ఎంతో వేదన పడతావు. అవునండి, మన బిడ్డలు మన దగ్గరే ఉండాలని ఇష్టపడతాం. ఆ బిడ్డలు మనతో చక్కగా మాట్లాడాలని, మనతో కలిసిమెలిసి ఉండాలని, వారి అవసరాలన్నీ కూడా మనం తీరుస్తూ ఉంటాం కదా. కాబట్టి దేవుడు కూడా అంతే, రక్తము ద్వారా ఆయన కన్నాడు, మనల్ని కన్నాడు కనుక మనము కూడా ఆయన ప్రేమించాలని ఇష్టపడతాడు. మనం దూరంగా ఉంటే ఆయన సహించలేడు. మన పాపంతో లోకంలోకి వెళ్ళిపోతే ఆయన సహించలేరు. కాబట్టి మనకు సమస్తమైన కొరత ఆయన దగ్గర ఏమున్నదో అదంతా కూడా మనకి ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అవునండి, నీకు ఆ విధంగా సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదం నీకు కావాలని ఆయన దరిద్రుడైపోయినాడండి. ఆయన మనం ధనవంతులుగా చేయటానికి ఆయన దరిద్రుడైపోయినారు. రండి, జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, నేను మిమ్మను చెరలో నుండి రప్పించి మిమ్మను సమకూర్చిన తర్వాత మిమ్మను నడిపింతును. నిజముగా భూమి మీద ఉన్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. ఇదే యెహోవాకు. దేవుడు చెప్తున్నారు. నేనేం చెప్తున్నానో తెలుసా? మీరు నా బిడ్డలు కదా, నేను ఏ విధంగా చేస్తానంటే మిమ్మల్ని ఈ లోకంలో భూలోకంలో జనులందరికంటే మీకు మంచి పేరు వచ్చేటట్టు నేను చేస్తా, మంచి కీర్తిని ఖ్యాతిని మీకు కలిగేటట్టుగా నేను చేస్తా. అవునండి, అమ్మో అది చూడు ఎంత ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు చూడు ఎంత మంచివారు. మనం కొంతమందిని అనుకుంటూ ఉంటారు కదండి కొంతమంది. అవునండి, యేసుక్రీస్తులో ఉన్నటువంటి వారికి అంతకంటే ఘనత, అంతకంటే ఖ్యాతి కీర్తి దేవుడు ఇస్తాను అని అంటున్నాడు. అది నీకు ఇష్టమా? ఇష్టమైతే దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తిగాను ఉండాలి, దేవుని ఆజ్ఞలను గైకొనేటువంటి వ్యక్తిగాను ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనాన్ని మనం చూసినట్లయితే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనిని తప్పించేదను, అతడు నా నామం ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరిచేదను అంటున్నాడు. అతన్ని తప్పిస్తాను, ఘనపరుస్తాను, ఎందుకంటే అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక. హల్లెలూయా. నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లయితే, ఆయన ఆజ్ఞలు గైకొన్నట్లయితే, ఆయన మాటను మనం విన్నట్లయితే, ఆయనతో సహవాసం మనం చేసినట్లయితే, ఏ పరిస్థితుల్లో ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా దాంట్లో నుంచి ఆయన మనల్ని తప్పిస్తాను అని ప్రామిస్ చేస్తున్నారు ఆయన. నేను నా బిడ్డని నేను తప్పించుకుంటా, నువ్వు నా నువ్వు నా బిడ్డగానే ఉండు, నువ్వు లోకంలోకి వెళ్ళొద్దు, నువ్వు ప్రక్కకు దారి పట్టొద్దు, నువ్వు నా బిడ్డగా ఉన్నావు, నా ఇంటిలో ఉన్నావు కనుక నిన్ను గురించిన కేర్ నేను తీసుకుంటా, నిన్ను గురించి జాగ్రత్త నేను తీసుకుంటానని దేవుడు మాట్లాడుతున్నారు. హల్లెలూయా. నిన్ను గురించిన జాగ్రత్త ఆయన తీసుకునేటప్పుడు ఇక మనకి ఎవరండి ఆయన మన పక్షం కూడా మనకు విరోధి ఎవరున్నారు? ఏ సాతానుడు ఏ బాణం వేసినా, సాతానుడు ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని నష్టాలు పెట్టినా, సాతాన్ని ఇక జయించటానికి మన ముందు ఆయన నడుస్తాడట. మన ముందు ఆయన నడిచి మనకు జయమిస్తాడు, మన తప్పిస్తారు. హల్లెలూయా. ఆయన తప్పించేటువంటి వారిగా ఉన్నారు. ఏ నీ పరిస్థితి ఏదున్నప్పటికీ నువ్వు ఆయన బిడ్డగా ఫస్ట్ మారాలి. నువ్వు ఆయన బిడ్డగా, యేసు రక్తంలో కడగబడినటువంటి బిడ్డగా, ఆయన యొక్క కుమారుడు కుమార్తెగా మనం ఎప్పుడైతే అవుతామో, ఆయన ముద్ర కుమారులు కుమార్తెగా మనం ముద్ర ఎప్పుడైతే వేసుకుంటామో అప్పటి నుంచి ఆయన ఏం చేస్తాడో తెలుసా? మనకు తండ్రిగా ఉంటారు. ఆయన మనకు తండ్రిగా తల్లిగా ఆయన ఉండి సమస్త విషయాలు మనం ఎంత కేర్గా, మన బిడ్డలు ఎంత కేర్గా మనం చూస్తామో, బయటికి వెళ్ళి ఐదు పది నిమిషాలు లేట్కి వస్తే ఏంటి రాలేదు, ఏం రాలేదు అని ఎంత బాధపడతాం కదా. అవునండి, దేవుడు కూడా అంతే, దేవుడు కూడా అంతే. అలానే దేవుడు ఎప్పుడు మనల్ని ఆయన దగ్గరే ఉండాలని ఇష్టపడతారు. హల్లెలూయా. కాబట్టి మనము ఆయన ప్రేమించేటువంటి వారమైతే ప్రేమించేటువంటి వారు ఎవ్వరు కూడా వదిలిపెట్టి వెళ్ళరు, లోకంలోకి వెళ్ళరు, పాపంలోకి వెళ్ళరు, ఆజ్ఞను అతిక్రమించరు. కనుక ఆయన ప్రేమిస్తున్నాము అని అంటే తప్పకుండా నీ పరిస్థితి ఏదైనా కూడా మార్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. అదొక ప్రమాదమా? ప్రమాదం నుంచి తప్పిస్తాడు. అదొక ఆర్థికమైన ఇబ్బందా? ఆర్థికమైన ఇబ్బంది నుంచి ఆయన తప్పిస్తాడు. అదొక అనారోగ్యమా? అనారోగ్యం నుంచి తప్పించేటువంటి వారిగా ఉన్నారు. కాబట్టి తప్పించి ఘనపరుస్తాను. నువ్వు దేంట్లో అయితే చిక్కుకున్నావో దానిలో నుంచి తప్పించి ఆయన ఘనపరిచేటువంటి దేవుడిగా నేనున్నాను, నేను చేస్తాను అని దేవుడు మాట్లాడుతున్నారు. ఆ విధంగా నీకు ఇష్టమా? ఈ శ్రమలో నుంచి, ఈ బాధలో నుంచి, ఈ వ్యాధిలో నుంచి బయటికి రావాలి అంటే నువ్వు ఆయన్ని ప్రేమించేటువంటి వ్యక్తిగా ఉండు. తప్పకుండా ఈ పరిస్థితుల్లో తారుమారు చేసి ఈ పరిస్థితుల నుంచి నేను తప్పించేటువంటి దేవుడిగా ఆయన ఉన్నారు. రండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తుతో మనల్ని ఏర్పరచుకొనెను. నిన్ను ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నారో తెలుసా? నువ్వు జ్ఞాపకం చేసుకుంటావా? నువ్వు అసలు తెలుసా? నువ్వు అర్థం చేసుకుంటున్నావా ఆయన్ని? అసలు ఆ జగత్తు పునాది వేయబడక మునిపే నీ పట్ల గొప్ప ప్రణాళిక ఉంది, ఆయనకి గొప్ప ఉద్దేశం ఉన్నది. నీ ద్వారా ఆయన మహిమపరచబడాలని, నిన్ను ఘనపరచబడాలని, ఎంతగానో నీ ఖ్యాతి కీర్తి తీసుకురావాలని జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నారు. ఆ తల్లి గర్భంలో రూపింపబడక మునిపే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్న విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. కనుక ఈ దినము దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నా, నిన్ను ఘనపరుస్తా, నిన్ను తప్పిస్తా, ఆ పరిస్థితులన్నీ తారుమారు చేసేసి మంచి స్థితిని నేను నీకు ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. నిన్ను ఏర్పాటు చేసుకున్నా, జగత్ పునాది వేయబడక మునిపే నిన్ను ఏర్పాటు చేసుకున్నానని దేవుడి దినాన్న జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. రండి, సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చూస్తే, నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నేను నింపుదును అంటున్నాడు. దేవుడు ఐశ్వర్యవంతుడు కనుక దరిద్రులుగా నేను ఉంచను. నువ్వు ఎందుకు ఇంత దరిద్రంగా ఉన్నావు, ఎందుకు ఇలా తిండి లేకుండా ఇంత ఇంత పేదరికంలో నువ్వు ఉన్నావు? ఆయన ప్రే ఎక్కడో ప్రేమించట్లేదు చూడు, ఆయనతో సహవాసం చేయట్లేదు చూడు. దేవుడు హెచ్చరిస్తున్నాడు, నువ్వు సహవాసం చేయట్లేదు కనుక ఆయన ఇవ్వాల్సింది ఇవ్వట్లేదు నీకు ఆయన. కాబట్టి నువ్వు ఆయనతో సహవాసం చేయి, ఆయన ధనవంతుడు కనుక సమస్తము నీకు ఇచ్చేటువంటి వారిగా ఆయన ఉన్నారు అనే విషయాన్ని నేను ఆస్తికర్తలుగా నేను చేస్తాను, నీ ధననిధిని నింపుతానని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనకు అందరికీ తెలిసినటువంటి విషయాలే. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతపడకుడి. అన్ని జనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి అన్నీ తెలుసండి. మనం ఎప్పుడు ఏం కట్టుకోవాలి, ఏం తినాలి, ఏం ధరించుకోవాలి అన్నీ తెలుసు ఆయనకి. మీరు ఎప్పుడు అదే చింతపడుతున్నారు, కానీ నాతో సహవాసం చేయటానికి, నాతో ఉండటానికి మీరు నా మీద కొంచెం కూడా ప్రేమ చూపించట్లేదు. నేను ప్రాణం పెట్టినందుకు మీకోసం ప్రాణం పెట్టాను కదా, మీరు ఎందుకు నన్ను ప్రేమించట్లేదు? నా రక్తము చేతి మిమ్మల్ని కడిగాను, శుద్ధులుగా చేశాను, నా బిడ్డలుగా అయినారు కదా. ఒకవేళ ఎవరైనా కానీ ఆ విధంగా యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించను ఒకవేళ అడగకపోతే ఈ దినమే ఈ తీర్మానం చేసుకుని ఆయనతో సహవాసం చేస్తే ఇంక ఈ చింతలు ఉండవండి. ఏం తినాలి, ఏం తాగాలి, ఏం సంపాదించుకోవాలి, ఏం బ్యాంకులకు వేసుకోవాలి, ఆ చింతనే ఉండదు. సమస్తము దేవుడు ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మాట్లాడుతుండగా మనల్ని మనం సరి చేసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతట్లో కూడా సమృద్ధి సమృద్ధి దేవుడు మనకి ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. చూడండి, సామెతల గ్రంథం పదో అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే జ్ఞానులు జ్ఞానమును సంపాదించుకుంటారంట, ధనవంతులు ఆస్తిని సంపాదించుకుంటారంట. అయితే నువ్వు నేనేం సంపాదించుకోవాలో తెలుసా? దేవుని ప్రేమను సంపాదించుకోవాలి. దేవుని ప్రేమను సంపాదించుకుంటే అన్ని సమస్తము ఆయన సమకూర్చి జరిగిస్తారు. హల్లెలూయా. సమస్తము సమకూడి జరిగించటానికి దేవుణ్ణి ప్రేమించటం మనం నేర్చుకోవాలి. ఆ విధంగా ప్రేమించడానికి ఒక తీర్మానం చేసుకుంటావా? ఆ విధంగా ప్రేమించడం మనం మొదటి నుంచి చూసి ఆయన ఆజ్ఞలు మనం, ఆయన మాటను మనం గైకొనాలి, ఆజ్ఞలు మనం పాటించాలి. కాబట్టి ఆయనతో సహవాసం చేయడానికి మనం ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా మనం పాటించినట్లయితే మనం ఏమి చేయాలి అన్నీ కూడా మొదట నా నీతిని రాజ్యమును వెతకుడి, దాంతోపాటు సమస్తమును నేను ఇస్తానని చెప్పిన దేవుడు ఖచ్చితంగా నీ పరిస్థితిని మార్చేస్తాడు, నీ స్థితిగతులను మార్చేసే దేవుడిగా ఉన్నాడు. ఆ విధంగా మరి ఈ సంవత్సరంలో సమృద్ధి కావాలి అని అంటే ఆ విధంగా దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తిగానే ఉంటావా? ఒక తీర్మానం చేసుకో.